మొన్న ఈ మధ్య ఐటీడీపీకి చెందినటువంటి చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు పెద్ద ఎత్తున వైరలైన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన. ఆ మాటలు నిజంగా ఉచ్చరించాలన్నా కూడా ఏ ఒక్కరు కూడా చాలా అసలు పెయిన్ఫుల్గా ఉంటుంది వినాలన్నా కూడా. మరి అతను ఏ నోటితో ఉచ్చరించారో తెలియదు కానీ వెంటనే బెయిల్ కూడా వచ్చేసింది అతనికి. పది రోజుల్లోనే బెయిల్ వచ్చేసింది, పది తక్కువ వెంటనే బెయిల్ వచ్చింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమీ అనకపోయినా మమ్మల్ని అన్నారు మమ్మల్ని అన్నారు ఐదు అని చెప్పి తీసుకుపోయి అరెస్టులు చేపించి పూర్తి స్థాయిలో వాళ్ళపైన బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్లు పెట్టి ఒక ఇరవై కేసులు అదే ఇష్యూ మీద రకరకాల చోట్ల పెట్టి తిప్పటం, ఇలాంటి ఇష్యూస్ చేశారు. ఫైనల్గా ఐటీడీపీ వాళ్ళ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అతను సంబంధం లేదు, సస్పెండ్ చేస్తున్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక సీమరాజా ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు నిజంగా పేర్ని నాని గారి కుటుంబ సభ్యులపైన చాలా దారుణంగా మాట్లాడాడు. పేర్ని నాని గారు నిజంగా ఇటువంటి మాటలు విని ఆయన ఎంత స్ట్రాంగ్గా ఉండాలి. ఇంత నీచమైన మాటలు నిజంగా బహుశా ఆయన కుటుంబ సభ్యులపైన ఆయన చాలా బాధపడతాడు. ఈ కానీ చూస్తే బహుశా చీపియాలన్నా కూడా నా మనసు అంగీకరించట్లేదు, కానీ తప్పట్లేదు కాబట్టి జనాలు కూడా పూర్తి స్థాయిలో ఇటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయొద్దు. దయచేసి నారా లోకేష్ గారు మీ ఐటీడీపీకి చెందినటువంటి సీమరాజు అనే ఒక వ్యక్తిని అరెస్టు చేపిస్తారా? అరెస్టు చేపిస్తారా? ఇటువంటి వ్యాఖ్యలు ఎంకరేజ్ చేయొచ్చా?
ఒకడు ఉన్నాడు పేరు నాని.
ఉమ్, ఏమైంది? వాడి అమ్మ- ఈ- ఈ వాడు రీల్స్ చేసుకునే నా కొడుకు కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా?
ఆ? ఆ,
వీడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది.
పేరు నాని.
పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోని తొడుకొని పోయింది. వీడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్, ఓకే, పేరుని కిట్టు.
వీడు సచ్చోడు ఒకడు పుట్టాడు. ఆ చెక్కినట్టుంటది మొహం కూడా ఒకటిది.
ఉమ్,
సరే ఎటైతే అటు కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో గడుపులో పట్టుకొని పేరు నాని తెలివి తెలివినోడు, ఇది ఎట్టా పక్క ఎత్తిపోతాది, ఎత్తిపోతల పథకం ఇది.
ఉమ్, ఓకే. ఆ, ఓడిపోతాను తెలుసు. ఆ, ఉమ్,
పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు, అందుకని చెప్పి ఓట్లు లేదని ఇట్ట తిప్పుతామని చెప్పి కన్న కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు వీడు.
అమ్మో. ఓకే, పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటా ఉంటాడు.
ఉమ్,
ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ టికెట్ ఇచ్చాడు మావాడు.
ఉమ్, ఓకే.
వీడికి ధమాకుంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని చే- వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా ఆ?
ఉమ్, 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 అవును.
అని చెప్పి అడగాలి కదా. లే, నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు.
ఉమ్. నాన్న ఒకడు ఉన్నాడు పేరు నాని.
ఏంటండి ఆ మాటలు పేర్ని నాని గారి గురించి? జగన్మోహన్ రెడ్డి గారిని వాడు అంటాడు. ఏంటి అసలు ఎవరైనా కానీ ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? లోకేష్ గారు నిజంగా యాంకర్ కూడా అడిగే క్వశ్చన్లు అతను కూడా మీ టీమే పూర్తి స్థాయిలో మీకు మద్దతుగా అటువంటి ఊరు పేరు తెలియని విశ్లేషకులు అందరూ విశ్లేషణ రూపాన యాంకర్ల పేరిట అసలు మీరు ఒక వ్యవస్థను సృష్టించారు. ఫేక్ క్రియేషన్ కోసం ఫేక్ మీడియాను అన్ని రన్ చేయించుకుంటూ. నిజంగా అటువంటి వ్యవస్థ యాంకర్ కూడా చూడండి ఎంత దిగజారిపోయాడు. టీవీ ఫైవ్లో కూడా కూర్చోబెట్టి వీళ్ళని ఇంటర్వ్యూ చేశారంటే మూర్తి డిబేట్లో కూడా ఇంకేమనుకోవాలి.
ఆ? ఎంత దారుణమైన సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు తెలుసా మీరు? కానీ మీరు చెప్తారు నీతులన్నీ మాకు, ఇట్ట చేసాము అట్ట చేసామని. సరే, దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు అన్నీ. ఏదో రోజు ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ముట్టికాయలు హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు. దేవుడు చూస్తున్నాడు ఖచ్చితంగా. ఏదైతేనేమి అతను మాట్లాడిని చాలా అభ్యంతరకరం. పేర్ని నాని గారు నిజంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఇటువంటి సందర్భాల్లో. ఇటువంటి వ్యాఖ్యలు ఆయన చాలా ఇంకా ఎంతోమంది అన్నారు ఆయన. కాకపోతే ఇది ఈ ఇంట్లో వాళ్ళని, ఇంట్లో భార్యల గురించి, పిల్లల గురించి మాట్లాడేంత స్టేచర్ నిజంగా దారుణ దారుణమైన పాలిటిక్స్ ఐటీడీపీ చేయటం నిజంగా దరిద్రమైన పని అది.